ఈరోజు మెదక్ టౌన్లో దాదాపు ఒక ఇరవై బ్యాంక్స్ ఉన్నాయి. అందరు బ్యాంక్స్ మేనేజర్స్ పిలిచి ఇప్పుడు దాకా మీటింగ్ పెట్టడం జరిగింది. మెయిన్ ఆ సెక్యూరిటీ మెజర్స్ మీద వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది ఏంటంటే, బ్యాంకుకి ముందు ఒక యాభై మీటర్లు, తర్వాత బ్యాంకులో ఒక ప్రాపర్ సీసీ కెమెరాస్ పెట్టాలని, తర్వాత వాళ్ళ సెక్యూరిటీ మెజర్స్ కూడా అప్డేట్ చేయాలి. బ్యాంకులు ఎవరైనా నైట్ గుర్తు కొత్త వ్యక్తులు రాగానే ఇమీడియట్గా అలర్ట్ అయ్యే విధంగా, దాని తర్వాత ఇమీడియట్గా వాళ్ళకి పాత సిస్టమ్ ఏంటంటే ఒక వైర్ కట్ చేస్తే అలారం రాకపోయేది. అట్లా కాకుండా కొత్త సిస్టమ్ చాలా వచ్చినాయి. వాటిని కొత్త సిస్టమ్ని అడాప్ట్ చేసుకొని సెక్యూరిటీ మెజర్స్ పెంచవలసిందిగా వాళ్ళతో చెప్పడం జరిగింది. అది కాకుండా ఏటీఎమ్స్ కూడా ఉంటాయి వాళ్ళ బ్యాంక్స్ కింద. ఏటీఎమ్స్కి మనీ తీసిపోయేటప్పుడు విత్ వెపన్ సెక్యూరిటీ కూడా తీసుకుపోవాలా. ఎందుకంటే ఇంతకుముందు ఉండేది, అది ఇప్పుడు తీసేసి ఎవరికో వీళ్ళు సిఎంఎస్ వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళు ప్రాపర్ సెక్యూరిటీ లేకుండా పోయి ఆ ఏటీఎమ్స్ లోడ్ చేసేటప్పుడు కానీ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు కానీ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. నేను రీసెంట్గా బీదర్లో కూడా జరిగింది అట్లనే. దాని తర్వాత ఇది కాకుండా కూడా ఏటీఎమ్స్ కూడా ఎవరైనా టచ్ చేస్తే వాళ్ళ హెడ్ ఆఫీస్లో సిగ్నల్ పోయే విధంగా కూడా వాళ్ళకి సెక్యూరిటీ మెజర్స్ ఉన్నాయి. అవి కూడా పెట్టుకోమని వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఎస్ మన టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఇప్పటి నుంచి ప్రతి బ్యాంక్ కూడా ఒక వన్ వీక్లో ఇరవై బ్రాంచ్లు కూడా తిరిగి ఆ సెక్యూరిటీ ఏమేమి వీక్ ఉన్నాయి, ఎక్కడెక్కడ అప్డేట్ చేయాలో అవి కూడా చెప్పడం జరుగుతుంది వాళ్ళకి. ఇమీడియట్గా ఫోన్ చేసినట్టుగా ఇమీడియట్గా చెప్పండి మాకు ఏదన్నా ఏ అనుమానం జరుగుతుంది. సీసీ కెమెరాలు మాత్రం అన్నీ మేము నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో అన్ని ఏరియాలో మొత్తం ఒక హండ్రెడ్ మీటర్స్ చుట్టుపక్కల కవర్ చేసేటట్టు పెట్టండి. అంటే అలారం సిస్టమ్ అయితే మరి ఒకసారి మనం మళ్ళీ మాట్లాడండి. మీకు అలారం సిస్టమ్ ప్రొవైడ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడి అది సిస్టమ్ ఏంటంటే చాలామంది తెలియదు బ్యాంక్ మేనేజర్ అది ఎట్లా ఆపరేట్ చేసింది, తర్వాత అది ఎట్లా ఎవరైనా నైట్ వస్తే ఎట్లా సౌండ్ వస్తుంది, ఏమొస్తుంది తెలియదు. మరి మీ దాన్ని మీ ఫోన్కి లింక్ ఉందా? లేదు. మరి వాడు ఆ మైక్ కట్ చేస్తే అసలు రాదు. మరి అవన్నీ అవన్నీ చూడాలి.